నేడు మన పాలకులే మహిళలపై డైరెక్టుగా హింస, లైంగిక హింస చేస్తున్నారంటే నమ్మగలమా? కానీ నమ్మక తప్పదు. ఇది మన మధ్య భారతదేశంలోని దండకారణ్యంలో నిత్యం జరుగుతున్నది. ఆ హింసకు గురవుతున్నది ఆదివాసీ మహిళలు. కానీ మన దేశ రాష్ట్ర న్యూస్ ఛానల్స్ మాత్రం ఆదివాసీల మీద జరుగుతున్న దారుణ మారణకాండను బయటపెట్టవు. ఈ హింసను భరించలేక ఆదివాసీలు తమ రోజువారీ జీవనం కోసం అడవిలో కట్టెలు ఏరుకోవడానికి, ఇప్పపూలు కాయలు సేకరించడానికి, వ్యవసాయ పనుల కోసం వెళ్లలేని దుస్థితి. మరి వాళ్ళ బతుకులు ఎట్లా? వాళ్ళ మనుగడ ఎట్లా? అసలు వాళ్ళు ఈ దేశ ప్రజలు కాదా? మహిళలను దేవతలుగా హిందూ ధర్మం కీర్తిస్తుందని పదే పదే బీజేపీ పాలకులు వినిపిస్తుంటారు. మరి ఆదివాసీ మహిళలు మహిళలుగా కనిపించడం లేదా? ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఈ అకృత్యాలకు గల కారణాలేంటి? ఈ ఆదివాసీ మహిళలపై రెండు కారణాల వల్ల హింస, లైంగిక హింస జరుగుతున్నది. సాధారణంగా ఒక ఉద్యమాన్ని, ఒక వర్గాన్ని, ఒక జాతిని, కులాన్ని అణచివేయడానికి వారి మహిళలపై లైంగిక హింసను ఆధిపత్య వర్గం చేస్తారు.
ఎందుకంటే ఆ మహిళలను ఆ వర్గ పురుషుడి సొంత ఆస్తిగా చూస్తారు కాబట్టి.
ఆ సొంత ఆస్తిపై దాడి చేస్తే ఆ వర్గం పరువు పోతుందని రాజీపడి ఎదురు తిరగకుండా ఉంటారని. ఈ కారణం వల్లే దాదాపు రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పది వరకు ప్రభుత్వం పారామిలిటరీ పోలీసులతో పాటు పాలకులు పెంచి పోషించిన ప్రైవేటు సైన్యమైన సాల్వాజుడుం కూడా విపరీతంగా ఆదివాసీ మహిళలపై లైంగిక హింసకు పాల్పడ్డారు. ఇక రెండవ కారణం,
ఆదివాసీ మహిళలు స్వయంగా ఎదురు తిరగకుండా, ఉద్యమాలు చేయకుండా ఉండలేని పరిస్థితికి నెట్టివేయబడడం.
దీంతో ఆదివాసీ మహిళలు ఉద్యమకారులుగా మారారు. అందువల్లే బూటకపు ఎన్కౌంటర్లో అనేక మంది ఆదివాసీ మహిళా ఉద్యమకారులతో పాటు ఆదివాసీ మహిళలను కూడా లైంగికంగా హింసించి హత్య చేస్తున్నారు. ఇలా ఆదివాసీ మహిళలు నిత్యం రాజ్య హింసకు గురయ్యారు, గురవుతున్నారు. ఆదివాసీలు ఎదుర్కొంటున్న ఆకృత్యాల గురించి,
ఇలా ఆదివాసీలపై ఆకృత్యాలు ఎందుకు జరుగుతున్నాయో తర్వాతి వీడియోలో తెలుసుకుందాం.